Hi friends, welcome back to my channel. స్నానం చేసిన తర్వాత చేయకూడని పనులేంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి. చాలామంది స్నానం చేసిన తర్వాత తెలియక చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. అవి ఇంటికి దరిద్రం తీసుకువస్తాయి. అసలు స్నానం చేసిన తర్వాత పాటించవలసిన నియమాలు ఏమిటి? నిపుణులు చెప్పినవి తెలుసుకుందాం. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లు వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటిని ఎవరైనా ఉపయోగిస్తే అది ఆ వ్యక్తి జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. వాస్తు ప్రకారం ఎప్పుడూ బకెట్లో శుభ్రమైన నీటినే నింపాలి. బకెట్లో నీటిని నింపనప్పుడు దానిని బోర్లించి పెట్టాలి. అప్పుడు వాస్తు ప్రకారం ఎలాంటి దోషం ఉండదు. వివాహమైన స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా ఉన్నప్పుడు కుంకుమను పెట్టుకోకూడదు. జుట్టు ఆరిన తర్వాతనే కుంకుమను పెట్టుకోవాలి. స్నానం చేసి జుట్టును అలాగే వదిలేస్తే జుట్టులోకి చాలా త్వరగా ప్రతికూల శక్తి ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ విషయం గుర్తుంచుకోవాలి. స్నానానికి ముందు నెయిల్ కట్టర్ వాడకూడదు. స్నానం చేసిన తర్వాత పదునైన వస్తువులను వాడకూడదు. స్నానం చేసిన తర్వాత వెంటనే మేకప్ వేసుకోకూడదు. తడి బట్టలు ఉతకకుండా ఉంచకండి. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ని అపరిశుభ్రంగా ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుంది. దీనివల్ల రాహు, కేతు, శని గ్రహాలు చికాకు పడతాయి. ఫలితంగా దుష్ఫలితాలను పొందుతాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.